చూడండి సార్, ఈ ప్రదేశం అంతా కూడా గతంలో నివాసయోగ్యంగా ఇల్లు ఉండేయండి ఇవన్నీ కూడా. అది చూడండి సార్, ఒకసారి అలా జూమ్ చేయండి. తార్ రోడ్డు ఎక్కడ దాకా ఉంది, ఈ స్థలం ఎక్కడ దాకా ఉన్నాయి, ఇవి ఈ ఖాళీ స్థలంలో ఇల్లు ఉండేవి. ఇవి ఏ రకంగా రోడ్డుకి అడ్డం వచ్చిందని చెప్పేసి పగలగొట్టారో వైసీపీ నాయకులు వివరణ ఇవ్వాలి. రోడ్డుకి అడ్డం లేదు, ఎవరికీ అడ్డం లేదు. అయినా సరే కేవలం వాళ్ళు ఇదిగోండి ఈ కనిపించే తాటాకు పాక, దాని వెనకమాల ఉన్నటువంటి రేకుల షెడ్డు, 506 గజాల స్థలం నీ బెనామీల పేరుతో కొన్నావు. కొనిపించుకుని ఒప్పందం చేసుకుని ఆ తర్వాత ఈ ఇళ్ళన్నీ కూడా రోడ్డుకి ఫేసింగ్ రావడం కోసం నిర్దాక్షిణ్యంగా పగలగొట్టావు. పగలగొట్టేటప్పుడు ఏం చెప్పావు? మీ అందరికీ కూడా పట్టాలు ఇస్తాను నేను, మీరందరూ తీసేసుకోండి అన్నావు. సరే పట్టాలు ఇస్తాను అంటున్నావు కదయ్యా, ఎక్కడ ఇస్తావు అని అడిగారు. మీకు ఎక్కడ కావాలంటే అక్కడ పట్టాలు ఇస్తాను అన్నావు. తీసుకెళ్ళి ఇది SF 116, ఈ రోడ్డు SF 97. ఇదిగోండి SF 116 అంటే స్ట్రీట్ ఫీల్డ్. ఈ SF 11 చెప్పని అడిగితే కొంతమంది అడిగారు, ఏమండి ఇదైనా రోడ్డు అదైనా రోడ్డే కదండి, మమ్మల్ని ఇక్కడే ఉంచేయచ్చు కదండి, అక్కడికి వెళ్ళి ఏమి ఉండమంటాం, ఉన్న నాళ్ళు ఉంటాం వెళ్ళిపోతాం తర్వాత అంటే, లేదు లేదు ఇక్కడ ఉంటాకి లేదు, మీరు అక్కడికి వెళ్ళాల్సిందని చెప్పేసి నిర్దాక్షిణ్యంగా జేసీబీలు తీసుకొచ్చి పడగొట్టావు. పడగొట్టి వాళ్ళందరినీ వెళ్ళి పక్కా ఇల్లు కట్టుకోండి, మీకెందుకు నేనున్నాను, నేను పట్టా ఇస్తాను, మీకేం పర్లేదు నేను ఉన్నాను అన్నావు. ఏమిచ్చా పట్టా నువ్వు?
పట్టాలి పట్టాలి.
ఇదిగోండి అందులో వాళ్ళకి తెచ్చి ఇది ఇచ్చావు. 376/A అని చెప్పేసి పట్టా మీద రాసి, ఇది పట్టా కాదు పొజిషన్ సర్టిఫికేట్, వీళ్ళు అక్కడ ఉంటున్నారు అని చెప్పేసి 376A అని చెప్పేసి ఒక తప్పుడు నెంబర్ వేసి SF 116లో ఇచ్చావు. దమ్ముంటే రండి, ఊరికినే ఆఫీసులో కూర్చుని మాట్లాడదాం కాదు. నీకు చావనుంటే నేను చెప్పిన దాన్ని కనుక తప్పని చెప్పి నువ్వు రుజువు చేయాలంటే రండి, భూమి మీదకి రండి. నువ్వు SF 116లో ఇచ్చావా ఇవ్వలేదా? 376లో ఉన్నటువంటి వాళ్ళందరినీ తీసుకెళ్ళి 376 నెంబర్ వేసి SF 116లో ఇచ్చావు. కాదని అంటావా? దా తీసుకెళ్ళి చూపిస్తా. ఇంత ఇదిగా నీకు రుజువులు సాక్ష్యాలు కనిపిస్తుంటే ఇంకా ఎదురు కొల్లు రవీంద్ర పట్టాలు ఇచ్చాడండి అందుకనే మేము ఇచ్చాము అని చెప్పేసి చెబుతున్నావు. కొల్లు రవీంద్ర గారు ఇచ్చినటువంటి ఇది 376/Aలో కొల్లు రవీంద్ర గారు పట్టాలు ఇచ్చాడు. నీకులాగా SF 116లో ఇవ్వలా.
నువ్వేం చేసావు? SF 116లో ఇచ్చి నెంబర్ మాత్రం 376/A అని చెప్పేసావు. అక్కడే అర్థమైంది నీ మోసంలా ఏంటో. తర్వాత నువ్వు ఒక్కడ కూడా పట్టాలు ఇవ్వాలా, ఎవరిచ్చినా కూడా పొజిషన్ సర్టిఫికేట్లు ఇచ్చారు. నువ్వు గతంలో 2004 2009 టర్మ్ మధ్యలో 23 మందికి నువ్వు ఇల్లు ఇస్తానని చెప్పి ఇక్కడ ఉన్న ఇల్లు పగలగొట్టి 16 మందికి మాత్రమే ఇచ్చావు. అందులో మిగిలినటువంటి ముగ్గురికి రాము గారు కానీ వీరు కానీ వారి బంధువులు కానీ ముగ్గురికి కొల్లు రవీంద్ర గారు వాళ్ళు మా తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు అవడం నువ్వు పట్టాలు ఇవ్వకపోతే కొల్లు రవీంద్ర గారు 376/A నెంబర్లో ఇచ్చారు, 116లో ఇవ్వలా. తర్వాత నువ్వు పట్టాలు ఇవ్వలా, పొజిషన్ సర్టిఫికేట్లు ఇచ్చావు, అవి కూడా తప్పుడు నెంబర్లతో తప్పుడు లొకేషన్తో ఇచ్చావు. నీ యొక్క ఇవాళ ఆ స్థలం 4 కోట్ల రూపాయలు విలువ చేసే స్థలం ఉంది ఇవాళ, దాన్ని నీ బినామీ పేర్లతో కొనుక్కున్నావు. దానికి రుజువులు ఇదిగోండి, డాక్యుమెంట్, రిజిస్టర్డ్ డాక్యుమెంట్స్ 47 45 2021, 83 92 2021, ఈ రెండు కూడా నీ బినామీదారులైనటువంటి పన్నం సతీష్ కుమార్ గారి భార్య పేరు మీద, రాయపురెడ్డి రత్నశ్రీ గారి పేరు మీద కొనుగోలు చేసావు. కాదని చెప్పగలవా? దమ్ముందా మీకు కాదని చెప్పడానికి? రండి నిరూపించా. ఇంతకంటే డాక్యుమెంట్ ఎవిడెన్స్ పేదవాళ్ళ యొక్క గూడు పడగొట్టి రక్తపు గూడు తింటున్నారు మీరు. కాదని చెప్పేసి చెప్పగలిగితే రండి, ఇదే సెంటర్కి వచ్చి నిలబడి సమాధానం చెప్పండి మాకు. నిర్దాక్షిణ్యంగా పేదవారి ఇల్లు పడగొట్టి నీ యొక్క ఆస్తులు పెంచుకుంటాకే, ఆస్తుల విలువల కోసం పెంచుకుంటాకే చూడండి మీరు, ఈ మీడియా మిత్రులందరూ చూడండి, ఈ స్థలాలు ఏ రకంగా తారు రోడ్డుకి అడ్డం వచ్చినాయో చెప్పండి. ఇంత దుర్మార్గంగా చేసింది కాకుండా ఇవాళ నువ్వు మాట్లాడతావా? గతం మర్చిపోరు ఎవరు కూడా. కాబట్టి ఇప్పటికైనా సరే మించిపోయింది ఏమీ లేదు. నువ్వు చేసిన తప్పుల్ని సరిదిద్దుకో, అంతే తప్ప అభివృద్ధికి అడ్డం పడమాకు. ఇవాళ నువ్వు చేయలేని పనులు కొల్లు రవీంద్ర గారు చేస్తా అని చెప్పేసి దుగ్ధతో నీ అన్లైన్లు వేసుకుని తగుదనమంట బయలుదేరుతావా ఇంకా రోడ్ల మీదకి? చెప్పు, దీనికి సమాధానం చెప్పి ఆ తర్వాత నువ్వు ప్రజాక్షేత్రంలోకి రా. ఇది కాదని చెప్పి నువ్వు రుజువు చేయి. లేదు ఈ ఆస్తి నాది కాదు, నా బినామీదారులు కాదు అని చెప్పేసి నువ్వు కనుక రుజువు చేస్తే మేము ఏ రోజు కూడా ఇంకా నీ గురించి ప్రెస్ మీట్లో మాట్లాడను. నేను రాజకీయం మానేసి నా ఇంట్లో నేను కూర్చుంటే తప్ప రాజకీయం మళ్ళీ ఎప్పుడో మాట్లాడి చెప్పు తీసుకు బెల్ల కొట్టు తిరుగుతా. ఇది కనుక నేను తప్పుడు మాట మాట్లాడి ఉంటే కాదని నువ్వు అంటావా? రా, ఇక్కడికి వచ్చి సమాధానం చెప్పండి. నీ బినామీదారులతో ఈ 506 గజాలు కొనలేదని చెప్పేసి నువ్వు కనుక చెప్తే మేము దేనికైనా సరే సిద్ధం. ఎప్పటికైనా సరే నిజాలు మాట్లాడండి. నువ్వు చేసినటువంటి అన్యాయాలకి వీళ్ళందరూ ఉసులు కొట్టుకున్నావు. నువ్వు ఊరికినే ఇదవుతావు. 17 కుటుంబాలు పచ్చని సంసారాలు కూలగొట్టి నీ ఆస్తులు విలువలు పెంచుకుంటా చేసావు. మర్చిపోతారా జనం నిన్ను?